Eluru లో వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించారు జిల్లా Collector Vetri Selvi. ఏజెన్సీలో రహదారి లేని ప్రాంతాలకు కూడా బైక్పై కలెక్టర్ వెళ్లి బాధితులను పరామర్శించారు. వరద సహాయక కేంద్రాలలో బాధితులకు భోజన వసతి సదుపాయాలు అదేవిధంగా కల్పించారు. ఇక అనంతరం పెదవాగు బ్రిడ్జ్ పై గండిపడిన ప్రాంతాన్ని కలెక్టర్ అధికారులతో కలిసి పరిశీలించారు. తక్షణమే అవసరమైన చర్యలు తీసుకోవాలని ఇరిగేషన్ శాఖ అధికారులను కలెక్టర్ ఆదేశించారు.
ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్ లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. Where is your V R O?
ఇక్కడ ఉన్నాడు.
ఎన్ని కుటుంబాలు ఉన్నాయమ్మా?
నలభై మూడు కుటుంబాలు మేడం ఇక్కడ నూట యాభై ఐదు మంది అండి.
నూట యాభై మంది. మీరు అంతా సచివాలయంలో పడతారా? ఎక్కడెక్కడ పడతారా?
ఆర్బీకే కూడా ఉంది కదండి.
ఇంకా వాళ్ళు కొండ పైన వెళ్ళకూడదు, అయిపోయింది, ఛాన్స్ అయిపోయింది.
ఆర్బీకే సచివాలయం.
ఇక్కడే సచివాలయానికి వెళ్ళకూడదు, ఇక్కడ వంట చేస్తాం. ఇక్కడ ఉంటుంది, చిన్నపిల్లలు ఉన్నారు కదా. లేక అక్కడ ఏమైనా ఇబ్బంది ఉన్నాయా సచివాలయంలో?
ఇది అల్లూరు నగర్.
ఎవరు మాకంటే ఎక్కువ తెలుసు.
ఏదైనా ఉంటే చెప్పండి.
ఇంకా యాక్చువల్ వర్షం రాలేదు మనకు. ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్ లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. Where is your V R O?
ఇక్కడ ఉన్నాడు.
ఎన్ని కుటుంబాలు? సడన్ గా వచ్చింది కాబట్టి అన్ని హ్యాబిటేషన్స్ లో ఫుడ్ చేయలేక మనం ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ లో ఫుడ్ చేసి అంత నీట్ గా ప్యాక్ చేసి త్రీ థౌసండ్ ఫుడ్ రెడీ చేసాం, వాటర్ రెడీ చేసాం. ఇవన్నీ ఇప్పుడు ట్రాన్స్పోర్టేషన్ లో వస్తున్నాయి. మనకి ఇక్కడ నీళ్ళు తగ్గింది కానీ మేజర్ ప్రాబ్లమ్ రోడ్ డ్యామేజ్ అయింది కాబట్టి ట్రాన్స్పోర్టేషన్ డిలే అయింది. అందువల్ల కొంచెం హ్యాబిటేషన్స్ కూడా ఫుడ్ వాటర్ కావాలని అడిగి వచ్చేసింది. దానికి అన్ని ఏర్పాట్లు చేసాము. ఇంకా అరగంటలో అన్ని
మేడేపల్లి, కమ్మరిగూడెం, మాదారం, అల్లూరినగర్, విప్పలగుంపు, గొల్లవాయి, వసంతవాడ, పాత పూచిరాల, మద్దిగట్ల గ్రామాల్లో కలెక్టర్తో పాటు అధికార యంత్రాంగం విస్తృతంగా పర్యటించి పునరావాస కేంద్రాలకు తరలించి సహాయక చర్యలను చేపట్టారు. పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా అనేక ముంపు గ్రామాల్లో పర్యటించి బాధితులకు సహాయక చర్యలలో పాల్గొన్నారు. స్వయంగా వరద బాధితులకు ఎమ్మెల్యే బాలరాజు భోజనాలు పంపిణీ చేశారు.
యాక్చువల్ వర్షం రాలేదు మనకు. ఇప్పటికి ఇల్లు అంతా పోయింది కాబట్టి మీరు అక్కడ రిలీఫ్ ప్లేసెస్ లో ఉండండి. మీకు కావాల్సిన ఫెసిలిటీస్ మన ఆర్డీఓ గారు ఏర్పాటు చేస్తారు, తహసీల్దార్ గారు చేస్తారు. Where is your V R O?
ఇక్కడ ఉన్నాడు.
కూడా ఇదే సమస్య అండి. అప్పుడు కూడా వచ్చి ఇదే వాగు రోడ్ల మీదకి వచ్చేసి ఇళ్ళు వాకిలు అన్ని కొట్టుకుపోయిన పరిస్థితి ఉంది. అప్పుడు కూడా ఏదైతే కలెక్టర్ గారు ఉన్నారో, ఏదైతే ఎమ్మెల్యే గారు ఉన్నారో, ఏదైతే ఎంపీ గారు ఉన్నారో, ఏదైతే ఇది మన పోలీస్ బృందం ఉందో అందరూ వచ్చారు. ఎవరితో కూడా పరిష్కార మార్గానికి మార్గం అయితే జరగలేదండి. తక్షణ పరిహారం కింద ఇమ్మీడియట్గా యాక్షన్ కింద వీళ్ళు కొంత నష్టపరిహారం ఇస్తామన్నారండి. రెండు వేల పదహారులో కూడా ఇదే సమస్య అండి. అప్పుడు కూడా వచ్చి ఇదే వాగు.
తమకు ప్రతి ఏటా ముంపు తప్పడం లేదని, పోలవరం ముంపు మండలాల నిర్వాసితులకు శాశ్వత పరిష్కారం చూపాలని బాధితులు కోరుతున్నారు.
భారీ వర్షాలకి ఏదైతే పెదవాగు ప్రాజెక్టు కట్ట తెగిపోయి ఈరోజు వేలేరుపాడు మండలానికి సంబంధించి అల్లూరు నగరం, అలాగే ఇంచుమించు కోయి మాదారం ఇలాంటి గ్రామాలు పదిహేను పది పదిహేను గ్రామాల్లో పూర్తిగా ఇల్లు ధ్వంసం అయిపోయి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే నిర్వాసితులకి అసలు ఎటువంటి సామాన్లు కానీ బట్టలు కానీ ఏమీ లేని పరిస్థితులు ఈరోజు రోడ్డు మీద.